హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయలేదండి. అది కూడా క్లిక్ చేశారంటే ఇంకా ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. ఇంకా అది కూడా క్లిక్ చేస్తే ఆ తర్వాత నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే సండే రోజు వ్లాగ్ అండి. అంటే సండే రోజు మార్నింగ్ కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుని అదే వాకులు వచ్చడం, నీళ్ళు తేవడం అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇక్కడైతే హెయిర్ ప్యాక్ వేద్దాం కదా అలాగని చెప్పి ఇక్కడ ఇదేంటి భృంగరాజు ఉంటుంది కదండి, అంటే గుంట గలవరాకు అనమాట అది. తర్వాత కలబంద, మందారం ఆకులు, పువ్వులు రెండు కలిపి మొత్తం ఈ నాలుగు కలిపి ఇలా మిక్సీ అయితే పట్టాను. గుంట గలవరాకు మాకు ఇక్కడ పొలాలు దగ్గర కదండి, ఇంకా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడే కూడా దొరుకుతుందనమాట గుంట గలవరాకు అయితే. అందుకని చెప్పి ఎప్పటి నుంచో వేద్దామని అయితే అనుకుంటున్నాను, కాకపోతే ఇంకా అలా అలా అయిపోయిందనమాట. ఇదండి ఇంక ఫైనల్గా హెయిర్ ప్యాక్ అయితే ఈరోజు వేయడం కంప్లీట్ అయిందనమాట. నేను చాలా రోజులు ఇంతకుముందు అయితే ఆనియన్ పేస్ట్ ఇంకా కలబంద ఏదో ఒకటి వారానికి ఒకసారైనా సరే కానీ హెయిర్ ప్యాక్ అయితే పెట్టేదాన్ని. ఇంక ఈ మధ్య అయితే మాత్రం అస్సలు అంటే అస్సలు హెయిర్ ప్యాక్ అన్నది అయితే వేయలేదండి. ఇంకా జుట్టు కూడా బాగా ఊడిపోతుంది, ఇంకా వైట్ హెయిర్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఇంకా పక్కన పిన్ని చేయడంతో నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి నేను కూడా చేశాను అనమాట. ఇదండి ఇంకా ఫైనల్గా హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు వాకిలి అన్నీ ఊడ్చడం, వాకిలు ఊడ్చేసానులేండి, ఇల్లు అంతా కూడా ఇంకా తుడిచేసి సామాన్లు అది తోమాను అనమాట. మనం హెయిర్ ప్యాక్ వేసుకుని ఇంకా అలా కూర్చొని ఉన్నామంటే టైం ఎంతైనా కానీ ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని అయిపో అనిపించేద్ది కదండి. ఇంకా అందుకని చెప్పి హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మనకి టైం తెలియదు కదా అలాగని చెప్పి మొత్తం పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇంకా అది కూడా డ్రై అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసేసి ఇంకా ఇంకా తర్వాత చేయవలసిన పనులు వంట, ఇంకా కొంచెం సేపు మిషన్ అది కూడా కుట్టాను అనమాట. ఇంకా అదంతా కూడా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇదండి ఇంకా గుమ్మాలు అవి తొడడం, ఇంకా సామాన్లు తోమడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే డ్రై అయిపోయింది కదండి. ఇంకా హెయిర్ ప్యాక్ అయితే ఇంకా హెడ్ బాత్ అయితే చేసి ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ చేయడం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మిషన్కి అయితే ఆయిలింగ్ చేస్తున్నాను అనమాట. ఆయిలింగ్ చేసిన తర్వాత ఇంకా వంట అన్నది స్టార్ట్ చేద్దాం కదా అలాగని చెప్పి ఫస్ట్ అయితే ఈ పని అయితే పట్టుకున్నాను. ఇంకా ఇది ఆయిలింగ్ చేసిన తర్వాత వంట అయ్యేసరికి కొంచెం స్మూత్ అవుతాయి కదండి. ఇంకా ఆయిలింగ్ అదంతా ఆయిల్ అదంతా కూడా గ్యాపల్లో పట్టి తర్వాత మిషన్ ఫ్రీగా తిరుగుతుంది కదా అలాగని చెప్పి ఆ తర్వాత అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే ఆయిలింగ్ నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, అది కూడా క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. ఇంకా తర్వాత నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదండి ఇంక ఫైనల్‌గా అయితే ఆయిలింగ్ చేయడం అదంతా కూడా కంప్లీట్ అవుతూ ఉందనమాట. ఇది చాలా పెద్ద ప్రాసెస్ కదండీ! ఇంక అందుకని చెప్పి వీడియో అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్‌లో అయితే పెట్టేశాను. ఇంకా మనం మామూలుగా పెట్టామంటే వీడియో లెంత్ అయిపోద్ది కదా! అలాగని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్‌లో అయితే పెట్టేశాను. ఇంకా ఇదండి చేసిన ఒక నెలకి అయినా కానీ మొత్తం కంప్లీట్‌గా మొత్తం ఏ ఏ గ్యాప్స్ అయితే ఉంటాయో అన్నిట్లో కూడా ఇలా ఆయిల్ అన్నది ఫిల్ చేసామంటే తొందరగా మిషన్ అన్నది పాడవకుండా ఉంటుంది. ఇంకా మనకి తొక్కడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. స్మూత్గా అయితే మిషన్ నడుస్తుంది కాబట్టి మనకి మిషను కుట్టాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అన్నమాట. ఏదైనా కానీ వస్తువు ఈ ఐరన్కి సంబంధించిన వస్తువులు ఎక్కువగా వాడితేనే బాగుంటాయండి. పక్కన పెట్టామంటే ఇంకా తుప్పు పట్టిపోతాయి కదా, ఇంకా అలాగనమాట. వన్ మంత్ అయ్యింది, దానివల్ల ఆయిలింగ్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిందనమాట. మొత్తం అన్నీ కూడా చాలా డ్రై అయిపోయి ఉండడం వల్ల ఆయిలింగ్ అదంతా కూడా కంప్లీట్ అవ్వడానికి నాకు మినిమం ఒక గంట అలా టైం పట్టిందండి. ఇంక ఇక్కడ అయితే ఫైనల్గా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక చికెన్ విత్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా ఈ విధంగా మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే నేను మిషన్ అయితే కొంతసేపు కట్ కటింగే చేశానండి, స్టిచ్చింగ్ అయితే చేయలేదు. ఇంకా కటింగ్ వరకునే టైం అయితే కుదిరింది. ఇంకా అందుకని చెప్పి కటింగ్ చేసి ఇంకా అన్నీ కూడా పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే తర్వాత నెక్స్ట్ డే స్టిచ్చింగ్ చేద్దాం కదా అలాగని చెప్పి ఇంక మొత్తం ఏవైతే కట్ చేయవలసినవి ఉన్నాయో అన్నీ కూడా కటింగ్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే స్టిచ్చింగ్ అన్నది సెల్లో చూసే నేర్చుకున్నానండి, బయట ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు. అందుకే కొంచెం కాన్ఫిడెంట్ తక్కువగా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళకి కుట్టాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుందన్నమాట. మా అమ్మయ్యి, మా పిన్నియి మా వరకు అయితే నేను బాగానే కుట్టేసుకుంటాను. బయట వాళ్ళే కూడా ఇంతకుముందు కుట్టేదాన్ని. కాకపోతే ఇప్పుడు మేము ఈ మా కొత్త ఇంటికి వచ్చాం కదా, ఇక్కడ అయితే కొంచెం దూరం అవడంతో ఎవరైనా ఇచ్చినా కానీ ఇంకా యూట్యూబ్ వల్ల అయితే నాకు కుట్టడానికి కూడా అంత వీలు అవ్వట్లేదులేండి. కుట్టమని ఇచ్చినా కానీ చాలా టైం అయితే తీసేసుకుంటుంది. ఇంకా వాళ్ళకి అనుకున్న టైంకి ఇవ్వకపోయామంటే మాత్రం మనకి ఏదోలా ఉంటుంది, వాళ్ళకి ఏదోలా ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి పెద్దగా కూడా నేను ఈ మధ్య అయితే స్టిచ్చింగ్ సంబంధించి ఏమీ తీసుకోలేదండి. ఇంక ఇలా అయితే మొత్తానికి కటింగ్ అన్నది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే మా చెట్లకి మొదటిసారి పూసినాయండి ఈ విరజాజులు అంటే. అయితే ఇంతకుముందు పూసేవి, కాకపోతే కొద్దిగా అన్నమాట, ఒక పిన్నీస్కి సరిపడా ఒక పది పదిహేను పూలు అయితే పూసేవన్నమాట. ఇప్పుడైతే పర్వాలేదు, కొంచెం మాల అయ్యే అన్ని పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇంకా స్మెల్ కూడా విరజాజులు అంటే ఇంక చెప్పనవసరం లేదు కదండి, ఇంకా అంత స్మెల్ అయితే వస్తుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయండి. చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది, ఆకుల కన్నా కూడా పువ్వులే ఎక్కువ వచ్చినాయి.
ఇదండి ఇంకా ఫైనల్గా పువ్వులు అయితే మాల అయితే కడుతున్నాను. నాకు వచ్చిన ఏకైక మాల ఇది ఒకటేనండి, చేతి మాల అనమాట. ఇది రాని వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇది అంతగా అయితే సాగదండి. వేరే మాల ఉంటుంది కదా పువ్వులు కట్టే వాళ్ళ మాల, అదైతే నేర్చుకుందామని చాలాసార్లు ట్రై చేశాను. కాకపోతే పువ్వులన్నీ పాడైపోతున్నాయి కానీ నేనైతే మాత్రం మాల అన్నది నేర్చుకోవడం అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇదండి ఫైనల్గా ఈరోజు ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇంత మాల అయితే వస్తుంది రోజును. ఇదండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, bye, take care, thank you, bye.